లోకంలో అందరి దగ్గర కంటే ఎక్కువ డబ్బు ఎవరి దగ్గర ఉందండి కుబేరుడు దగ్గర ఉంది కుబేరుడు దగ్గర లక్ష్మీదేవి కంటే ఎక్కువ కాబట్టే వెంకటేశ్వర స్వామి ఒక ఎవడు కుబేరుడు లక్ష్మీదేవి కాదు అంత డబ్బు ఉంది కుబేరుడు పైగా ఆ డబ్బుకి వెంకటేశ్వర స్వామి ఎప్పటికి వడ్డీ కడుతున్నాడు కానీ అసలు కట్టలేపోయి అబ్బో మన ఈఎంఐ లాగే ఉన్నాయి మన ఈఎంఐ ఎంతసేపు వడ్డీ కట్టడానికి సరిపోతాయి అసలు కట్ట అలాగే ఉంది వెంకటేశ్వర స్వామి పత్ర అందుకే కుబేరుడు ప్రతి రోజు వెంకటేశ్వర గుడి దగ్గరికి వెళ్తాడు మళ్ళీ తర్వాత మన పెఠాపురం కుక్కటేశ్వరుడి దగ్గరికి వస్తాడు ఇద్దరు దగ్గరికి వస్తాడు ఈశ్వరుడి దగ్గరికి వెంకటేశ్వరు దగ్గరికి రోజు వచ్చి దండం పెట్టుకుంటాడు తేడా ఉంది వెంకటేశ్వర స్వామికి దగ్గరికి ఎందుకు వెడతారంటే బాకీ వసూలు చేసుకోవడానికి శివుడి దగ్గరికి ఎందుకు వస్తారంటే ఆ డబ్బు పుచ్చుకోవడానికి ఇస్తాడు కాబట్టి శివుడు ఇచ్చేవాడు వెంకటేశ్వర స్వామి బాకీ ఇచ్చేవాడు అక్కడ బాకీ వసూలు చేసుకుంటాడు ఇక్కడ అడిగి పుచ్చుకుంటాడు అలాగ కుబేరుడికి అంత సంపద ఇచ్చింది శివుడు అది కాశీఖండంలో గుణనిధి కథలో ఉంటుంది పదివేల ఏళ్ళు తపస్సు చేస్తే కుబేరత్వం ఇచ్చాడు